అయ్యా, దినపత్రిక, వారపత్రిక, మాసపత్రిక ఈ రిపోర్టర్లందరూ మీకోసం బయట వేచి ఉన్నారయ్యా. ముందుగా ఎవరిని పంపించమంటారు?
చూడప్పలచారి, నీకు రాను రాను చేదస్సు ఎక్కువ అవుతున్నాయా? నేను ఎవరితోనైనా ఎక్కువ మాట్లాడిన సంగతి నీకు తెలుసు, అందుకే ఒక్కొక్కరిని పంపించు.
అయ్యా చిత్తం.
నమస్తే మంత్రి గారు.
ఆ నమస్కారం, కూర్చోండి.
నువ్వు కూర్చోమన్నా నిలబడినా నేను అడిగే ప్రశ్నలు నీలో భద్రంగానే దాచాను. ఇంత ముందులో మీరు మంత్రిగా పనిచేసి పార్టీని వీడి రాబోయే ఎలక్షన్లో అపోజిషన్ పార్టీలో చేరుతున్నారట, నిజమేనా?
నో నో, అది ఓన్లీ పుకారు మాత్రమే. రాబోయే ఎన్నికలు ప్రజల పార్టీ తరఫున పోటీ చేస్తున్నాను.
ఒకవేళ ప్రజల కోసం మారారు అనుకున్నాం, మీకు ఇంత ముందులో ఓట్లేసి గెలిపించి మంత్రిని చేసి ఈ ప్రజల్ని మోసం చేసి మన దేశంలో పార్టీలో చేరుతున్నారట, నిజమేనా?
నేను ఇంకా సంపాదించాను కాదు, ప్రజలకు మంచి చేయాలనే ఈ రాజకీయాల్లో ఉన్నాను. అలాగని ఈ పార్టీలు మారాలని కాదు, నేను ఏం చేసినా ప్రజల మంచి కోసమే.
ఒకవేళ మారారు అన్నారు, దానికి బలమైన కారణాలు ఏమన్నా ఉన్నాయా?
చాలా కారణాలు ఉన్నాయి. నేను ఇప్పుడు ఉన్న పార్టీలో ఉండి ప్రజలకి ఏమి చేయలేకపోయినా చిన్న వెళ్తూ ఉండేది. అందుకే రాబోయే ఎన్నికల్లో ప్రజల పార్టీ తరఫున పోటీ చేసి వాళ్ళకి న్యాయం చేయాలని అనుకుంటున్నాను.
మీరు ప్రజల కోసం కాదు, మీ ఆస్తుల్ని భద్రపరచుకోవడానికి పార్టీ మారుతున్నారని జనం అనుకుంటున్నారు.
హచ్! నిజాలన్నీ మీరే చెబితే ఎలాగండి? మేము చెప్పా, మిమ్మల్ని చెప్పనివరా? అవును, మయ్యగారు కట్టాల్సిన ఫ్యాక్టరీ ఫ్యాక్టరీలో ఇన్కమ్ ట్యాక్స్లు లక్షల కోట్లలో ఉన్నాయి. అవన్నీ మాఫీ చేసుకోవటానికి ఇక్కడ పదవికాలం చూస్తే తక్కువ ఉన్నది. ఇప్పుడు
అప్పలచారి చెప్పు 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 అప్పలాచారి
ఇప్పుడు అయ్యా చెప్పానా? నిజాలన్నీ చెప్పేశానా? నా నోటితో ఆగదు కదయ్యా, క్షమించండి అయ్యా.
అతను నిజమే చెప్పాడు అహోబలరావు గారు. ఉన్నది చెబితే ఉలికిపాటు ఎందుకు? మీరేదో ఈ ప్రజలకి న్యాయం చేసేవాళ్ళు. మీకు వేల కోట్లు డబ్బు, భూములు, తిండికి గతిలేని ఈ పేద ప్రజలకి పంచగలరా?
భరత్, మేమేం చెబుతాము, మేమేం చేస్తాము అది నీకే అవసరం. ఇప్పుడు ఇక్కడ ఏమి జరిగిందని తెలుసుకొని పత్రికలో ప్రచురించడమే నీ పని.
తెలిసింది, నీ నుంచి తెలుసుకున్న విషయాలు చాలా ఉన్నాయి.
నానోలి లోతైన విషయాలు తెలుసుకోనుకున్నప్పుడు నిన్ను ఒక కారు గుద్దింది గుర్తుందా? ఇప్పటికైనా శత్రుత్వం మానుకో, మాతో స్నేహాన్ని పెంచుకో. ఒకప్పుడు ఈ ఆవుల ఆవుల హోబలరావుపై తప్పుడు రాతలు రాసి కారు కూతలు కూసి కారు ప్రమాదానికి గురయ్యావు, బతికి బయటపడ్డావు. కానీ ఈసారి అలా కాదు, కనిపిస్తున్న కారు మబ్బులో కలిసిపోతావు. జాగ్రత్త భరత్.
నువ్వు బెదిరిస్తే బెదిరిపోవడానికి నీ ఎంగులు మెతుకులు తినే కుక్కలు భయపడతాయో కానీ హలాలు పొలాలు దున్నే అక్రమం గురించి, నాలాంటి రైతుల అక్రమం గురించి.
చూడు భరత్, ఈ జనం మందుకు డబ్బుకు దాసోహం అయ్యా. నీ చేతి రాత చదివిన జనమే నిన్ను పిచ్చివాణ్ణి చేసేలా చేస్తా. It's my challenge.
అచ్! అంటే ఇప్పుడు ఆ భరత్ పిచ్చి భరత్ కాబోతున్నాడా?
ఒరే అప్పలచారి, అప్పుడప్పుడే నేను చెప్పింది నేను అర్థం చేసుకుంటున్నావయ్యా. వాస్తవంగా జరగబోయేది ఇదే.
అప్పచారి కాదు నాకు.
నీ కళ్ళతోటి నా కళ్ళలోకి చూస్తేనే చంద్రోదయం.
నా చూపుతోటి నన్ను తాకుతుంటే తనువంత సూర్యోదయం.
ఇలాగే ఇలాగే మనం ఏకమయ్యే క్షణాలే కదా ఓవరం.
అలాగే అలాగే ప్రపంచాలు పలికే కథవ్వాలి మనమిద్దరం.
నీ కళ్ళతోటి నా కళ్ళలోకి చూస్తేనే చంద్రోదయం.
నీ చూపుతోటి నన్ను తాకుతుంటే తనువంత సూర్యోదయం. అడుగునవుతాను నీ వెంట నేను, తోడుగా నడవగా చివరిదాకా.
గొడుగునవుతాను ఇకపైన నేను వానలో వెన్నెలా తడవనీకా.
నిన్ను క్షణమైన అసలుండలేను, చిరునవ్వు తాను పెదవంచునా.
నీలేత చెక్కిళ్ళ వాకిళ్ళలోన తొలి సిగ్గు నేనవ్వనా. నీ కళ్ళతోటి నా కళ్ళలోకి చూస్తేనే చంద్రోదయం.
నీ చూపుతోటి నన్ను తాకుతుంటే తనువంత సూర్యోదయం.
ఆ వెన్నెలవుతాను ప్రతిరే నేను, చీకటే నీ దరికి చేరకుండా.
ఊపిరవుతాను నీలోన నేను, ఎన్నడూ నీ జతే వదలకుండా.
నారాణి పాదాలు ముద్దాడుకుంటూ నేనుండిపోతాను పారాణిలా.
చిరు చెమట పడుతుంటే నేనెదుట పైన వస్తాను చిరుగాలిలా.